హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, ఫ్యామిలీతో కలిసి బయ ఊరైతే వెళ్తున్నానని చెప్పేసి చెన్నై అయితే వెళ్ళామన్నమాట. చెన్నైలో దిగిపోయాము. ఇదిగో అందరం మేమేనమాట, మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగాను. అయితే ఇక్కడ ఏంటంటే అందరూ డివైడ్ అయిపోతున్నారు. ఎవరి ఇళ్ళకంటే చుట్టాల ఇళ్ళకి వాళ్ళు. అంటే మా పెదనాన్న వాళ్ళేమో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, నేనేమో మా రెండో అక్క ఉంది కదా, మా రెండో అక్క వాళ్ళ ఇంటికి మా పెద్దక్క, నేను, చిన్నక్క ముగ్గురం కలిపి మా రెండో అక్క ఇంటికి వెళ్తున్నాం అనమాట. వదిన వాళ్ళేమో వాళ్ళ ఆడపడుచు ఇంటికి వెళ్తున్నారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఇదైపోయారు అనమాట. అందరం కలిసి నెక్స్ట్ డే కలుస్తాం అనమాట. ఒక పని మీద అయితే వెళ్ళామండి, పని కాదు కార్యక్రమానికి అయితే వెళ్ళామన్నమాట. అది ఏంటి అనేసి చూపించడానికి అయితే అవ్వట్లేదు. ఇప్పుడైతే వీడితో ఆడుతున్నాము, రన్నింగ్ చేస్తున్నాడు అనమాట. ఇది అక్క వాళ్ళ ఇంటికి అయితే వస్తానండి, చెన్నై అక్క వాళ్ళ ఇంటికి. అక్కేమో చేపల పులుసు చేస్తారనమాట. తర్వాత ఏమో రొయ్యలు కూడా చేసింది, చారు పెట్టేసి ఉంచిందనమాట వస్తున్నామని చెప్పేసి. అక్క నేను వస్తున్నానంటే చేపలు ఇష్టం అని చెప్పి చేపలు అయితే ఎక్కువ చేస్తుంది. ఇక్కడైతే అయిపోయిందనమాట. తినేసి తర్వాత ఏమో కాసేపు రెస్ట్ తీసుకుని ఎవరింటికైతే వెళ్ళాలో వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటంటే నైట్ ఇది పన్నెండు గంటలకండి.
కాలము మారినను, సూర్య చంద్రులు మారినను, భూమి పునాదులు కదలినను, సూర్య చంద్రులు మారినను, భూమి పునాదులు కదలినను, సముద్రమేమో.
ఇక్కడేమో అక్క పాటలు పాడుతుందనమాట. ఎవరంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అండి, పెద్దక్క. మా మా కుటుంబానికి పెద్దదనమాట మా అక్క. అయితే పాటలు అయితే పాడుకున్నాం నైట్ అంతాను. ఇది పన్నెండున్నర పన్నెండు ఆ టైం అండి. చూస్తారు అందరం కూర్చున్నాం, బయట కూర్చొని అలా పాటలు అయితే పాడుతున్నాము. నిజంగానే ఒక్కొక్కరు ఒక్కొక్క పాట అలా పాడుకున్నారు. మా అక్క అయితే చాలా బాగా అయితే పాడుతున్నారు అనమాట. ఇప్పుడు పాత పాటలు కూడా పాడుతున్నారు. అవే చిన్న వీడియో అయితే తీసాను అనమాట, వాయిస్ బాగుంటుంది కదా అనేసి, గుర్తుగా కూడా ఉంటుంది అక్క అక్క వాయిస్ అని చెప్పేసి తీసి ఉంచాను. అయితే పన్నెండు గంటలకు అలా కూర్చొని మీటింగ్ ఏం కాదు, అలా నా నిద్ర రావట్లేదు ఎవరికి అని చెప్పేసి అందరం కలిసాం కదా. ఇక్కడ ఇద్దరు మేనత్తలు అనమాట. ఇక్కడ ఒక మేనత్త, ఇంకొక మేనత్త కూడా ఉన్నారు. మేనత్త, మా పిన్ని, మా అక్కలు ఇద్దరు, ఇంకొక అక్కేమో బాబుని పడుకోబెట్టడానికి అని చెప్పేసి తను పడుకుంది. ఇంకా పెద్దమ్మ కూతుర్లు అందరం కూర్చొని మాట్లాడుతున్నామండి. ఇదిగోండి ఇంకొక మేనత్త అనమాట. ఇలా కూర్చొని మాట్లాడుకొని పాటలే పాడుకుంటున్నాము. నిజంగాను ఇలా ఫ్యామిలీతో కలిస్తే ఆ స్వీట్ మెమరీయే వేరు కదా. నిజంగానే ఎప్పుడో ఒకసారి కలుస్తాం. అదిగాక ఇలా తిరునాళ్ళకి కలుస్తాం కదా, మళ్ళీ ఆ తిరునాళ్ళంతా దేవుడితో సరిపోతుంది అనమాట. గుళ్ళకి వెళ్ళడం రావడం ఇవన్నీ. ఇలా ఫంక్షన్లకైనా దేనికైనా అకేషన్స్ని బట్టి. ఇప్పుడు వచ్చిందైతే ఫంక్షన్ అయితే కాదు కానీ వేరే అకేషన్ అనమాట. రీసెంట్గా మా బావగారు అయితే చనిపోయారండి. దినకారానికి అయితే వెళ్ళామన్నమాట. పిల్లల కంటే ఎగ్జామ్ ఉందని తీసుకెళ్ళలేదు. మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అల్లుడు అనమాట.
కూతురు భర్త చనిపోయారనమాట. చనిపోయినప్పుడు నాకు వెళ్ళడానికి అవ్వలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వెళ్ళాను అనమాట. అప్పటికప్పుడు అందుకనేసి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి ఆ కార్యక్రమం అయితే చూసుకొని వస్తానండి. నిజంగాను చాలా బాధ అనిపించింది. ఇంకా వాళ్ళిద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరికి కూడా పెళ్ళిళ్ళు అవ్వలేదన్నమాట ఇంకాను.
కనులలో ఉన్నది అన్నయ్య సన్నిధి.
ఏడున్నాడమే మనకన్నయ్య, ఏ పక్క ఉన్నాడు?
నిజంగా మా ఇమ్మ కాడ ఇంత పాట.
అందరం కలిసి ముందు రోజే వెళ్ళిపోయాం అనమాట అక్క వాళ్ళ ఇంటికి. ఎందుకంటే ముందు రోజు వెళ్తే మార్నింగ్ అందరం అక్కడే ఉంటాం కదా అని చెప్పేసి ముందు రోజు మేనత్తలు, మా పెద్దమ్మ కూతుళ్ళు, తర్వాత మేము అక్క చెల్లెళ్ళు అందరం కలిసి ముందు రోజే ఈవినింగ్ అలా చేసి వెళ్ళిపోయాం అనమాట అక్క వాళ్ళ ఇంటికి. అక్కడే ఉండిపోయాము నైట్ అంతా. ఇదిగో అక్క వాళ్ళతో అలా కూర్చొని పాటలు అవి ఇవి అనమాట, కొద్దిగా గుర్తుగా అని చెప్పేసి పాటలు అయితే అలా పెట్టుకున్నామండి. నిజంగా సరదాగా అలా కూర్చొని మాట్లాడుతున్నాం కదా అనేసి, ఎందుకంటే మనం బాధపడుతూ ఉంటే వాళ్ళు కూడా చూసి బాధపడుతూ ఉంటారు కదా అని చెప్పేసి కాసేపు అలా కూర్చొని మాట్లాడుతూ పాటలు అయితే.
అమ్మో చెప్పేది మొన్న బాడీ వేసుకున్నా మేము కూడా రావటాన్ని ఆయన చూసి నేను గౌతన అవుతా ఉన్నింది.
నేను పడతాను.
గౌతన సంపన్న కవితనే. నేరుగా వెళ్ళి పెదమ్మ కాడ కవర్ తీసుకునేసి.
నామది నిన్ను పిలసింది గానమై విను గానమై నా ప్రాణమై.
ఆహా.
నామది నిన్ను పిలసింది గానమై విను నానమై నా ప్రాణమై. జీవన యమున తరంగాలలోన మోహన మురళీ రాగాలలోన మనోహనురాగము పలికేను కాక మధురములొలికేటమై నామది నిన్ను పిలసింది గానమై విను గానమై నా ప్రాణమై.
ఓ సందమామ గోరంకి గోలలిక ఓ సందమామ పిల్లి పోయి
ఊళ్ళో
ఉడత పోయి ఊళ్ళో చెప్పావు సందమామ కాకి బావ కావిడి తెచ్చావు సందమామ తోలు కొట్టావు సందమామ పిల్లి సన్నాయి పట్టావు సందమామ.
మా పిన్నమ్మ పాడిన పాట అయితే ఫస్ట్ టైం అయితే వింటున్నానండి, నాకు తెలియదు ఈ పాట వింతగా ఉందని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుందాం చిన్న వీడియో అయితే తీసాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.